మీకు ఏ విధంగా అంటే మీరు చేసే ఏదైతే 9 నవరత్నాలు ఉన్నాయో నవరంధ్రాలు అని అంటున్నారు ప్రజలు. ఎందుకో చెప్తాను వినండి. ప్రతి స్కామ్, ప్రతి పథకంలో స్కామే, ప్రతి స్కామ్ ఎలా జరుగుతుందో చెప్తాను వినండి. మీరు ప్రజలకి మొత్తం దాదాపు చాలా మంది పేదలు ఉన్నారు, బలహీన వర్గాలు ఉన్నారు, వాళ్ళు ఎవరికి అందవలసిన బెనిఫిట్స్ అందట్లే. మీకు సంబంధించిన నాయకులు, మీకు సంబంధించిన క్యాడర్కి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి మాత్రమే మీరు న్యాయం చేసి, వాళ్ళకి మాత్రమే మీరు ఇవ్వాల్సిన పథకాలు ఇచ్చి, మిగిలిన వాళ్ళందరికీ అందకన్నా చేసి మీరు మీ నవరత్నాలను ఎలా చేశారు చెప్పండి. ఒకటి. రెండో విషయం, మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన దగ్గర నుండి ఈ రోజు వరకు ఒక్క IT company గాని ఒక్క పరిశ్రమ గాని ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిందేమో చెప్పండి. ఒక కంపెనీ పేరు చెప్పండి చాలు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అయ్యేది ఎప్పుడైనా యువతకి భవిష్యత్తు ఇచ్చి వాళ్ళకి బంగారు జాబులు ఇస్తే ఖచ్చితంగా ఆంధ్ర డెవలప్మెంట్ ఉంటది, ఇన్కమ్ సోర్స్ ఉంటది ఆంధ్రాకి. మీరు ఇన్కమ్ సోర్స్ లేకుండా చేస్తారు. అప్పులే దాదాపు 12 లక్షల కోట్లు అప్పు చేశారండి మీరు.